లాగ్ లాగ్
వస్తుంది చూడు ఇప్పుడు oil seal.
Tractor trolley pump oil seal change. పీకో.
Start చేసుకో, బాగా కనబడుతుంది. డ్యామేజ్ అయ్యింది చూపి. అజ్మత్
ఈయన అజ్మత్ అన్న పెనుగొండ ట్రాక్టర్ ట్రాలీ ఆయిల్ సీల్లు పంపులన్నీ నింపుతుంటాడు, ఫేమస్ అనమాట.
ఫేమస్.
ఉండప్ప. కొంచెం కింద పైన తీసే. పెద్ద పంపు, సెకండ్ పంపు ఎక్కడ డ్యామేజ్ అయింది? ఇది
కల సెట్ అయ్యాల ఇదో నల్లది ఇక్కడ.
సెట్ వేసారు, నల్లది అక్కడ డ్యామేజ్ అయింది.
కస్టమర్ వచ్చి ఈయన మూర్తి అని లోచర్ల, ఇతందే ఆ పంపు.
అన్న ముందు లారీ మెకానిక్.
అన్న ముందు లారీ మెకానిక్, జేసీబీని తన్ని కొంచెం అట్లా కాలు బాగలేదు.
ఇప్పుడు బాగానే లేస్తున్నాడు.
ఓకే,
ఇది ఓపెన్ చేసి కదా.
చిన్న గన్ ఆయిల్ సీల్, చిన్న పంప్ ఆయిల్ సీల్. ఇది వచ్చి ఓరింగ్.
ఇది ఓరింగ్, ఇది ఓరింగ్, ఇది oil seal, double acting oil seal అంటారు దీన్ని.
వెళ్తానా సార్? వెళ్తానా?
ఆ ఓరింగ్ ఆయిల్ సీల్ పెద్దదా?
ఇది ఇది కూడా సెట్ అది ఫస్ట్ అది
పెద్దదిగానే వేసి సెట్ చేసుకో. పెద్ద పంపు ఆయిల్ సీల్, అది ఇంతకుముందు చేసింటే చిన్న పంపు, ఇది పెద్ద పంపు ఆయిల్ సీల్.
గేర్ బాక్స్ దానికి కామెంట్ వచ్చిందండి నీకు?
బా ఇక్కడ ఇక్కడ సార్ పెట్టినాడా?
గేర్ బాక్స్ ఆయిల్ దానికి బాగా పని చేసింటే బాగా పని చేసాను, వెరీ గుడ్ వర్క్ అని ఇప్పుడు చెప్పినారు సార్. బాగా చేయలేకుంటే ఏం చెప్పాలన్నయ్య?
వరస్ట్ వర్క్,
అట్లా కాదు, తెలుగులో ఎట్లా చేశారంటే అట్లా కాదు, ఎట్లా చేశారంటే మాకు నచ్చలేదని.
తెలుగులో చెత్తగా ఉంది, చెత్తగా ఉంది అట్లా చేసినాడు. వద్దు సార్, అట్లా మాట మాట్లాడాలా మనం? ఇది ఓరింగ్, పెద్ద పంపు ఓరింగ్,
ఇవన్నీ షార్ట్స్ సార్, అంటే చిన్నవి, ఇవి ఫుల్ వీడియోస్ వర్క్ అంతా.
పెద్ద పంపు ఓరింగ్. రైట్, నా కొత్త చెప్పను పోయి.
ఈ విధంగా నీట్గా తుడుచుకోనేసేసి దీన్ని క్లీన్ చేసుకొని ఓరింగ్
సింగిల్ బ్రేక్ తొక్కితేనా కొంచెం ఏమైనా డౌన్ అయింటాయి, కొంచెం పెంచుకో.
ఓరింగ్ ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఓరింగ్ ఎక్కించుకొని డబ్బలు వేసుకో ఇప్పుడే.
కొంచెం పెంచుకో, మళ్ళీ చాలా ఎక్కువ పెంచుకో. ఇప్పుడు ఉంది కదా హైట్, దానికంటే రోజు పెంచుకో. నువ్వు ఆ పక్కన మళ్ళీ ఆ పక్కన అదే బ్రేకులు సరిగ్గా కలుపుకుంటాడు, జారుతుంటాయి.
అట్లా
రెండు.
రెండు రెండు ఒక లెవెల్గా పెంచుకోనా, కొంచెము ఒక అర్ధ ఇంచు పెంచుకో. సరే.
రాసమే
మిల్లా
వేసి రౌండ్
నిలబెట్టు నిలబెట్టు.
తీసే
అట్లా దబ్బలం పెట్టి రౌండ్ తిప్పాలా, తిప్పితే ఓరింగ్ కరెక్ట్ ఫిట్టింగ్ వస్తుంది, కరెక్ట్ సిట్టింగ్ వస్తుంది.
తీసే తీసే.
ఇది ఓరింగ్ గుచ్చిపెట్టే విధానం. Right, next oil seal. అట్లా స్క్రూ డ్రైవర్ వేసుకొని ఇట్లా నిదానంగా ఆ విధంగా గుచ్చిపెట్టుకోవాలి ఆయిల్ సీల్. ఇది double acting pump oil seal అంటారు దీన్ని. ఇది బయటకు వచ్చింది, కూర్చోవాలి లోపలికి.
ఈ కలర్ ఉంది కదా, దీంట్లో వచ్చే వాచర్లో
ఆ లోపల కూర్చోాలి అట్లా. నాకు చెప్పొద్దు నువ్వు. ఈ విధంగా సుత్తితో ట్యాప్ చేసుకుంటే దాని గురువులో అది నీట్గా కూర్చుంటుంది. ఈ విధంగా
నాకే మరి అంత లేదు, నేను వస్తుంటే నేను
పెద్ద పంపు ఓరింగ్.
అలాగే मुझे एक बार दिखाना बस बा, मैं सीख लेता हूँ, सवाल से फोन करता हूँ, फोन करेंगे तो खाली करेंगे बस।
పట్టు.
हम्म
మనం పట్టుకోవాల్సింది దాన్ని మిస్ చేసినాం.
అది కావాలి
కొట్టపా కొట్టు, సుత్తితో కొట్టు.
नहीं ఇక్కడ నువ్వు
చెప్తాను.
తీసుకో.
కస్టమరు కచ్చమ్మరు
కచ్చంబర్
చెక్కునట్టు టైట్ చేసే టూలు సొంతంగా తయారు చేసుకోండి. ఈ విధంగా చెక్కునట్టుని దీంతో టైట్ చేసేది అట్లా. సెకండ్ పంపు, పెద్ద
చాలు
ఇంకా వేసుకో
పంపు.
చాలు చాలు చాలు
వేసుకో,
ఈ విధంగా ఆయిల్ సీల్ ఆయిల్ కొట్టి
చాలు
ఎంతగాలం వేసుకో.
తీసుకో.
ఈ విధంగా ఆయిల్ వేస్తే దిగేది నీట్గా దిగుతుంది.
వద్దా నాకు పట్టుకో పైన.
కొట్టు ఇంకా కొట్టు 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 కొట్టు.
చూడు బా, మన తమ్ముడు శేషు చెప్పినట్టు ఇస్తాను.
పెద్ద చెక్కనట్టు టైట్.
ఎక్కినట్టు ఫైనల్ టచ్ ఆడబెట్టి శానంతో అట్లా కొడితే ఫైనల్ ఫిట్టింగ్ అనమాట అది.
రైట్.
అదే.